హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే, కొంతమంది అడుగుతున్నారండి, మీరు మట్టి ఎలా కలుపుకుంటారో మాకు చూపించండి
మీరు ఫర్టిలైజర్స్ ఏమేస్తారో చెప్పండి అని.
అని అడిగారండి. అందు గురించి నేను కొన్ని కుండీల్లో మట్టి ఫిలప్ చేసుకుంటున్నాను. అయితే ఎలా కలుపుకుంటానో మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి మట్టి, ఇది కొత్త మట్టి, కొత్త మట్టి, ఎర్ర మట్టి అన్నమాట. అంటే మన దగ్గర పాత మట్టి ఉంటే కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు పాత మట్టి అయితే నేను కుండీల్లో మొన్ననే ఎండబెట్టి మళ్ళీ ఎరువు కలిపి ఫిలప్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకా కొన్ని కుండీల్లో ఫిలప్ చేసుకుందామనే ఉద్దేశంతో నేను కొత్త మట్టి నా దగ్గర ఉంది కాబట్టి నేను తీసుకున్నాను. మీ దగ్గర ఏ మట్టి ఉన్నా తీసుకోవచ్చు. ఇది కొత్త మట్టి, ఇది పశువుల ఎరువు, మొన్న తెచ్చుకున్నాను కదండి ఎరువు, అదన్నమాట. ఇందులోకి కొంచెం వేపపిండి కలుపుకొని ఈ రెండు కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పశువుల ఎరువు మాగిన పశువుల ఎరువు అనమాట. ఆ ఎరువును ఈ మట్టి కుప్పలోకి కలుపుకుందాం. హెల్పర్ సహాయం తీసుకున్నానండి, అంటే ఒకరితోటి కాదు కదా, అందు గురించి కొంచెం ఎక్కువ మట్టి తీసుకున్నా కాబట్టి ఎరువు కూడా ఎక్కువ ఉంది కాబట్టి 10 కుండీల్లాగా నేను ఫిలప్ చేసుకోవాలనుకున్నా.
అందు గురించి హెల్పర్ సహాయం తీసుకున్నానండి.
ఈ మొత్తము ఎరువు చూడండి, పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో ఎరువు, మీకు చూపించలేదు కదా. ఇగో పొడి పొడిగా చాలా బాగుంటుంది అనమాట. ఇది మాగిన పశువుల ఎరువు, ఎంత పొడిగా ఉందో మీరే చూడండి, చాలా బాగుంటుంది. ఇది మొక్కలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నైట్రోజన్ ఉంటుంది కదా ఈ ఎరువులో, మొక్కలు గ్రీన్గా పూత కాత మంచిగా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతము ఎర్రమట్టి, పశువుల ఎరువు, కొంచెం వేపపిండి తెచ్చుకున్నానండి. ఇగో వేపపిండి, ఇది నేను వేపపిండి తెచ్చుకున్నాను. వేపపిండి అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇది సీడ్స్ షాపుల్లో దొరుకుతుంది, ఫర్టిలైజర్ షాపుల్లో ఈ వేపపిండి దొరుకుతుందండి. నేనైతే ఫర్టిలైజర్ షాపుల్లో నుంచి నేను ఈ వేపపిండి అయితే తెచ్చుకున్నా.
ఇది ఒక సంచి 40 kgs ఉంటుందండి. అయితే 40 kgs సంచికి 700 రూపీస్ అయితే తీసుకురు వాళ్ళు. వేప గింజలతో తయారు చేసిన పొడి ఇది, అందుకే అంత రేటు ఉంది.
అందులోంచి కొంచెం కలుపుకుంటున్నా, ఎక్కువ అయితే అవసరం లేదు.
ఇంట్లో పోసేసేయి అమ్మ, అది కూడా ఇంట్లో పోసేసేయి.
వేప ఆకుల పొడి అయితేనేమో 250 రూపీస్ అడిగిర్రండి సంచికి. ఇది వేప గింజల పొడి కాబట్టి 700 అయితే తీసుకుర్రు 40 కేజెస్కి. అయితే నేను మట్టి ఎక్కువ ఉంది కాబట్టి, ఎరువు మట్టి ఎక్కువ ఉంది కాబట్టి నేను 3 కేజీలు అయితే ఈ మట్టిలో నేను మొత్తం వేపపిండి కలుపుకుంటున్నా. 3 కేజీలు అయితే పడుతుందండి. చాలా మట్టి ఉంది, ఎరువు కూడా చాలా ఉంది కాబట్టి ఆ వేపపిండి 3 కేజీలు అయితే అందులోంచి తీసుకొని ఈ మట్టిలో కలుపుకుంటున్నా. ఇంత పూర్తి అయితే వేపపిండి పడుతుందండి. వేపపిండి వేయడం వల్ల రూట్స్ ఆరోగ్యంగా ఉంటాయి, మరియు నెమిటోడ్స్ కూడా రాకుండా ఉంటాయి, మరియు ముఖ్యంగా వేరు పురుగు రాకుండా ఉంటుందన్నమాట. వేరు పురుగు వస్తే ఎంత ఆరోగ్యమైన మొక్కను కూడా మొత్తం ఏరు కట్ చేసేస్తుంది అనమాట. వేరు పురుగు చాలా డేంజర్ అనమాట. అందు గురించి మనము ఈ వేపపిండి వేయడం వల్ల వేరు పురుగు రాకుండా ఉంటుంది, రూట్స్ ఆరోగ్యంగా ఉంటాయి, నెమిటోడ్స్ రాకుండా ఉంటుంది, వేరు వ్యవస్థ అయితే చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అందు గురించి వేపపిండి చాలా ఇంపార్టెంట్ అని నేను తప్పకుండా వేసుకుంటాను మట్టి కలిపేటప్పుడు. ఇంకొకటి ఏంటంటే 40 కేజెస్ సంచి ఎందుకు తెచ్చుకురు అనిత గారు, అంత అవసరం పడదు కదా మనకు, టెర్రస్ గార్డెనే కదా, వ్యవసాయం కాదు కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు. అయితే వాళ్ళు లూజ్ ఇవ్వట్లేదండి. ఇంకొకటి ఏంటంటే అది ఎప్పుడూ దొరకదు, దొరికినప్పుడే మనం తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకు 1 ఇయర్ వరకు 2 ఇయర్స్ వరకు కూడా అది పనిచేస్తుంది. చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. అది స్మెల్ అయితే చాలా బాగుంటుంది, అది ఎప్పుడు పనిచేస్తుంది అనమాట. ఒకసారి మనం దొరికినప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మనము కొంచెం వాటర్లో కూడా 2 స్పూన్స్ ఒక 4-5 లీటర్ల వాటర్లో కలిపి కూడా మనము మొక్క మొదట్లో పోస్తే కూడా మొక్క చాలా ఆరోగ్యంగా ఉంటుంది, వేళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు కొంచెము వాటర్లో కలిపి కూడా మొక్క మొదట్లో మనము ఈ వేపపిండిని డైల్యూట్ చేసి మొక్క మొదట్లో కూడా పోసుకోవచ్చు అన్నమాట.
ఇంకొకటి ఫర్టిలైజర్స్ గురించి కూడా చూపించండి అని అడుగుతున్నారండి. ఫర్టిలైజర్స్ వీడియోలు అయితే నేనైతే చాలా పెట్టానండి, నా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, కావాలంటే చూడండి. ఫర్టిలైజర్స్ ఏం వేస్తారో చెప్పండి అనిత గారు అని కొత్త వాళ్ళు అడుగుతున్నట్టున్నారు, అందు గురించి ఈ వీడియో చేస్తున్నానండి. ఇగో ఎప్పుడే కానీ సగానికి సగము ఎరువు కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూసిర్రు కదండి మట్టి ఎంత ఉందో ఎరువు కూడా అంతే ఉంది. కరెక్ట్ నేను ఈక్వల్గా కలుపుకుంటా. పశువుల ఎరువు 50%, మట్టి 50%, వేపపిండి 25% కలుపుకుంటానండి నేను. కలుపుకొని మనం మొక్క నాటుకున్నాం అనుకోండి, మళ్ళీ 6 నెలల వరకు ఏ పోషకాలు వేయకుండా కూడా మొక్క అయితే చాలా హెల్తీగా ఉంటుంది. నేను ఎక్కువ శాతం అయితే ఇట్లనే కలుపుకుంటా, మీకు తెలుసు, నా వీడియోలు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది ఎంతగానో పంట వస్తుందో మీరే చూస్తారు కదా.
కావాలంటే ఎప్పుడన్నా మధ్య మధ్యలో వేరే మనము బోన్ మీలే కానీ, మస్టర్డ్ కేకే కానీ, కస్టర్డ్ కేకే కానీ ఏదైనా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేను తెచ్చిన వేపపిండి అయితే చాలా బాగుందండి, ఘాటు కూడా చాలా ఉంది. చూస్తారు కదండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మనము కుండీల్లో ఫిలప్ చేసుకొని మొక్క నాటుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యంగా వస్తుంది. ఇంతేనండి, ఇట్లనే కలుపుకుంటా, ప్రతిసారి నేను ఇట్లనే కలుపుకుంటా. ఇప్పుడు మనము కుండీలో ఫిలప్ చేసుకుందామండి. కలుపుడు అయిపోయింది కదా, చూడండి మొత్తము పశువుల ఎరువు, ఎర్రమట్టి, వేపపిండి మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు మనము ఇవి మొత్తం కుండీలో ఫిలప్ చేసుకుందామండి.
ఒకరో ఇద్దరో మొన్న కామెంట్లో అడిగారండి, పాత మట్టిని కుండీల నుంచి తీసిన మట్టిని ఏం చేయాలి అనిత గారని అడిగినరు.
పాత మట్టిని ఎండబెట్టాలండి. ఎండబెట్టి మనం పొడి పొడిగా ఎండిన తర్వాత అందులో మనం పశువుల ఎరువు కలుపుకొని పెట్టుకోవచ్చు. కొంచెం అందులో కొత్త మట్టి కూడా యాడ్ చేసి కూడా మనము మళ్ళీ కుండీలో ఫిలప్ చేసుకొని మొక్కలు పెట్టుకోవచ్చు. ఎటు తిరిగి మనం ఆ ఎండబెట్టి అందులో కొంచెం మళ్ళీ ఎరువు కలుపుకోవాలి, కొంచెం వేపపిండి వేసుకోవాలి, కొంచెం కొత్త మట్టి ఉంటే అందులో యాడ్ చేసుకోవాలి. లేకపోయినా కూడా పర్వాలేదండి, అట్లనే కుండీల్లో నింపుకొని మొక్క నాటుకుంటే సూపర్ వస్తుంది పంట అయితే. ఇప్పుడు మనము కుండీలో ఫిలప్ చేసుకుందామండి. చూడండి, నేను ఈ బకెట్లు ఖాళీగా ఉన్నాయని బకెట్లకైతే హోల్స్ చేసి పెట్టుకున్నానండి. చూడండి హోల్స్, ఇవన్నీ నేను హోల్స్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా హోల్స్ చేసుకోవాలన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఇది రెండో బకెట్, ఇది మూడోది. హోల్స్ కనిపిస్తున్నాయి మీకు? ఇట్లా హోల్స్ కొంచెం పెద్ద పెద్దగానే పెట్టుకోవాలండి.
మనము వాటర్ పోసినప్పుడు ఈజీగా బయటికి వెళ్ళిపోయేటట్టు మనము పెద్ద పెద్ద హోల్స్ పెట్టుకోవాలి. లేకపోతే నీళ్లు అట్లనే బకెట్లో నిలిచి మొక్క ఖరాబ్ అవుతుందండి, ఏళ్ళు కుళ్ళిపోతాయి.
రాళ్ళు ఉంటే అడ్డుగా పెట్టేసుకోవాలి, లేకపోతే మట్టి ఇరుక్కుంటుంది అనమాట. ఇక్కడ నా దగ్గర ఇక్కడ ఉంటాయి కంకర రాళ్ళు అంటారు కదండి, ఇవి ఉన్నాయి. ఇవి హోల్కి అడ్డంగా పెట్టుకుందాం. ఇక్కడ చూస్తారు కదా, ఇట్లా మనము ఇట్లా పెట్టుకోవాలన్నమాట. రాళ్ళన్నా పెట్టుకోవచ్చు, దీపపు కుందులు ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. ఏవైనా ఇట్లా కొంచెం అడ్డుగా పెట్టుకుంటే అయిపోతుంది, లేకపోతే మట్టి ఇరుకుతుంది అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా పెట్టుకుంటే వాటర్ ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట, మట్టి ఇరుక్కోదు. ఇగో ఇక్కడ కూడా మొత్తం పెట్టుకోవాలి ఇట్లా. ఇట్లా చూడండి, దీపపు కుందులు ఉంటాయి కదా, ముందు నేను వేరే మొక్కలకు పెట్టుకుని ఉంటే ఒకటి ఉండే, ఇది కూడా పెట్టేసుకుందాం. ఇగో ఇట్లా హోల్కి అడ్డం.
ఈడొక హోల్ ఉంది. 4 హోల్స్ పెట్టుకున్నానండి నేను. ఎందుకంటే వాటర్ అయితే తొందరగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని చూసినా నేను, ఇగో ఇట్లా నిలుస్తున్నాయి అన్నమాట వాటరు. ఇట్లా నిలిస్తే మొక్క ఎదగదు, మొత్తం మొక్క చనిపోతుంది. అందు గురించి నేనైతే మంచిగా రంధ్రాలు అయితే మంచిగా పెట్టుకున్నా ఈసారి. చూడండి పెద్ద పెద్ద హోల్స్ పెట్టుకున్నా. ఇగో రాతి ముక్కలు పెట్టుకుంటున్నా. ఇందులో మట్టి ఇరకకుండా అంతే, మట్టి ఇరికితే మళ్ళీ నీళ్ళు అట్లే స్టోర్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ కూడా ఈడొకటి ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇట్లా మన ఆకులు ఉంటాయి కదండి, గార్డెన్లో ఊడ్చిన ఆకులు, ఈ ఆకుల్ని అడుగున వేసుకుందామండి. తర్వాత మట్టి పోసుకుందాం. కానీ ఇందులో కూడా పెట్టేసి ఇందులో కూడా కొంచెం కొంచెం అడుగుకు ఆకులు చాలా ఉన్నాయండి. ఒక పెద్ద డ్రమ్ము నిండిపోయింది ఆకులు అయితే, అన్నీ స్టోర్ చేసిన నేను. ఇట్లా అడుగుకు వేసుకుందాం. ఈ అడుగుకు ఎండిపోయిన ఆకులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మట్టి పోసుకుందాం. ఎందుకంటే ఈ ఆకులన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, అందు గురించి అడుగుకు వేసుకున్నా నేను. ఇప్పుడు మట్టి మొత్తం కలిపిన మట్టి ఇందులో పోసేసుకుందాం.
ఇట్లా నింపుకోవాలన్నమాట. 6 మంత్స్ అయితే ఏం వేయకుండా కూడా బాగా వస్తాయండి మొక్కలు అయితే, సూపర్ వస్తాయి మొక్కలు. ఈ గులాబీ చెట్టు చూడండి ఎంత పెద్దగా పోతుందో, చాలా పెద్దగా వస్తుంది ఈ చెట్టు అయితే. ఇక చూడండి, ఇట్లా మనము పశువుల ఎరువుకు చాలా బలం ఉంటుంది అనమాట. పశువుల ఎరువు ఇట్లా నింపుకుంటే మనము ఇక 6 మంత్స్ వరకు ఏ ఎరువు వేయకుండా కూడా మొక్కలు అయితే ఇట్లా హెల్తీగా ఉంటాయి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు మధ్య మధ్యలో, ఒకవేళ లేకపోయినా పర్వాలేదన్నమాట, అంత హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇట్లుంటాయి కదండి, గట్టిగా పిడకల్లాగా ఉంటాయి కదా. ఇవి ఉంటే ఏం చేయాలంటే ఇగో ఇట్లా గులాబీ మొక్క ఉందనుకోండి, గులాబీ మొక్కలు ఇగో ఇట్లుంటాయి కదా, వీటికి మొదట్లో ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం వాటర్ పోసినప్పుడల్లా కొంచెం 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 కొంచెము వాటర్లో కలిసి మొక్కలు హేలర్ అయితే మంచిగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇగో ఇట్లున్నాయి కదా, ఇట్లా పెట్టేసుకోవాలి మొక్క మొదట్లో. చాలా రోజుల వరకు బలంగా వస్తుంది అనమాట. ఇగో ఈ గులాబీ చెట్టు చూడండి, ఈ మొక్క మొదలు ఇక్కడ పెట్టమ్మా కొంచెం. ఇట్లా మొక్క మొదట్లో ఇట్లా పెద్ద పెద్దవి ఉంటే వేసుకోవాలి. చాలా రోజుల వరకు మనకు నిదానంగా ఏళ్ళు అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట, హెల్తీగా ఉంటుంది. చాలు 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 చాలు. నీళ్ళు పోసినప్పుడు నిదానంగా ఏళ్ళు గుంజుకుంటాయి అన్నమాట. ఇక్కడ టమాటా మొక్క కెట్టు, ఇగో టమాటా కాయలు బాగా వచ్చినాయి. ఇక్కడ పెట్టేసి అందులో పోసేసి ఇక నింపుకరా. చాలు. చూడండి, ఇంతవరకు అయితే మనం కొంచెము ఇక్కడ ప్లేసు ఖాళీ పెట్టుకోవాలి. ఎందుకంటే మధ్య మధ్యలో మనము ఆర్గానిక్ ఎరువులు వేసుకుంటాం కదా, అప్పుడు దీనికి ప్లేస్ ఉండాలి. వాటర్ పట్టినా మట్టి కిందికి పోకుండా ఉంటుంది, ఎరువులు కూడా వేసుకోవడానికి మంచిగా వస్తుంది అనమాట. ఎప్పుడే కానీ ఫుల్ నింపుకోవద్దు, కొంచెము బకెట్ ఖాళీగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మొత్తము కుండీలో ఫిల్అప్ చేసేసుకున్నాను. మొత్తము ఇట్లా మనము కలుపుకున్న మిశ్రమం మొత్తం మట్టి మిశ్రమం ఇందులో బకెట్లలో మొత్తం నింపేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ 5 బకెట్లు ఉన్నాయి కదా, ఈ 5 బకెట్ నిండా ఇవి 20 లీటర్స్ బకెట్లు అనమాట. మొత్తం ఫిలప్ చేసేసుకున్నా. మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని నింపుకున్నానండి.
ఇక్కడ కూడా కొన్ని ఖాళీ కుండీలు ఉంటే ఇక్కడ కూడా కొత్త మట్టి ఎరువు ఫిలప్ చేసుకున్నానండి కుండీలలో. మళ్ళీ ఇంకా కొంచెం మిగిలితే మళ్ళీ అక్కడక్కడ కుండీలు ఖాళీ ఖాళీ ఉన్న కుండీల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే మట్టి మొత్తం అయిపోయిందండి. ఇందులో నేను ఈ నింపి పెట్టుకున్న మట్టి మిశ్రమంలో నర్సరీ నుంచి నారు తెచ్చుకొని నాటుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది కూడా.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని వీడియో. నేను మట్టి కలుపుకునే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.